భగవంతుడు ఒక్కడే అయినా ఆయనకు అనేక రూపాలు, అనేక నామాలు ఉన్నాయి. ఎవరికి ఇష్టమైన రూపంతో, నామస్మరణతో వారు ఆ భగవంతుడిని ఆరాధిస్తారు. నిత్యం అనేక సమస్యలతో బాధపడేవారు వారికి ఇష్టమైన దైవం యొక్క నామాన్ని కానీ, స్తోత్రాన్ని కానీ, అష్టోత్తరాలను కానీ ఎటువంటి ఉపదేశం లేకపోయినా పారాయణ చేసుకొని తద్వారా సమస్యల నుండి బయటపడడమే కాకుండా ఈ జన్మను సార్థకం చేసుకొని మోక్షప్రాప్తిని కూడా పొందగలిగేలా మన ఋషులు, ఆచార్యులు మనకు ఎన్నో రకాలైన వివిధ సమస్యలకు వివిధ స్తోత్రాలను మనకు అందించారు. ముందుగా వారిని స్మరించుకొని ఎవరి సమస్యకు తగినట్టుగా వారు వారికి ఇష్టమైన దైవం యొక్క స్తోత్ర పారాయణ చేసుకోవడం ద్వారా వారి సమస్యలు తగ్గుముఖం పడతాయి. అటువంటి వాటిలో మహాశక్తివంతమైన వైద్యనాథాష్టకం ఒకటి. బాలాంబికాపతి, జరామరణముల భయమును పోగొట్టువాడు వైద్యనాథుడు. ప్రతిరోజు రోజుకు మూడుసార్లు ఈ వైద్యనాథాష్టకాన్ని పఠిస్తే వారికి మంచి ఆరోగ్యం కలుగుతుందట. శ్రీ వైద్యనాథాష్టకం. శ్రీరామ సౌమిత్రి జటాయువేద షడాననాదిత్య కుజార్చితాయ శ్రీనీలకంఠాయ దయామయాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ. గంగా ప్రవాహేందు జటాధరాయ త్రిలోచనాయ స్మరకాలహంత్రే సమస్తదేవైరపి పూజితాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ. భక్తప్రియాయ త్రిపురాంతకాయ పినాకినీ దుష్టహరాయ నిత్యం ప్రత్యక్షలీలాయ మనుష్యలోకే శ్రీవైద్యనాథాయ నమః శివాయ. ప్రభూతవాతాది సమస్తరోగా ప్రణాశకర్త్రే మునివందితాయ ప్రభాకరేంద్రగ్నివిలోచనాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ. వాక్రోస్త్రనేత్రాంఘ్రివిహీనజంతోః వాక్రోస్త్రనేత్రాంఘ్రిసుఖప్రదాయ కుష్ఠాది సర్వోన్నతరోగహంత్రే శ్రీవైద్యనాథాయ నమః శివాయ.
వేదాంతవేద్యాయ జగన్మయాయ యోగీశ్వరధ్యేయ పదాంబుజాయ త్రిమూర్తిరూపాయ సహస్రనామ్నే శ్రీవైద్యనాథాయ నమః శివాయ. స్వతీర్థమృడ్భస్మభృతాంగభాజాం పిశాచదుఃఖార్తిభయాపహాయ ఆత్మస్వరూపయ శరీరభాజాం శ్రీవైద్యనాథాయ నమః శివాయ. శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ సక్రంధభస్మాద్యభిశోభితాయ సుపుత్రదారాదిసుభాగ్యదాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ. బాలాంబికేశ వైద్యేశ భవరోగహరేతి చ జపేన్నామత్రయం నిత్యం మహారోగనివారణం. ఇది శ్రీ వైద్యనాథాష్టకం సంపూర్ణం.
ఇప్పుడు దీని యొక్క అర్థం తెలుసుకుందాము. అర్థం తెలుసుకోవడం వల్ల మనసు పెట్టి పఠించడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. శ్రీరామ సౌమిత్రి జటాయువేద షడాననాదిత్య కుజార్చితాయ శ్రీనీలకంఠాయ దయామయాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ. శ్రీరాముడు, లక్ష్మణుడు, జటాయువు, వేదములు, సుబ్రహ్మణ్యస్వామి, సూర్యుడు, అంగారకుడిచే పూజింపబడిన నీలకంఠము కలవాడు, దయామయుడు శ్రీ వైద్యనాథుడైన శివునికి నా నమస్కారము. గంగా ప్రవాహేందు జటాధరాయ త్రిలోచనాయ స్మరకాలహంత్రే సమస్త దేవైరభి పూజితాయ శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. ప్రవహించే గంగను చంద్రుని జటాజూటములో ధరించిన మూడు కన్నుల కలవాడు, మన్మధుని యముని సంహరించినవాడు, దేవతలందరి చేత పూజింపబడినవాడు వైద్యనాథుడైన శివునికి నా నమస్కారములు. భక్తప్రియాయ త్రిపురాంతకాయ పినాకినే దుష్టహరాయ నిత్యం ప్రత్యక్షలీలాయ మనుష్యలోకే శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. భక్తప్రియుడు, త్రిపురములను నాశనము చేసినవాడు, పినాకములను చేతిలో ధరించినవాడు, నిత్యము దుష్టులను సంహరించేవాడు వైద్యనాథుడైన శివునకు నా నమస్కారములు. ప్రభూతవాతాది సమస్త రోగ ప్రణాశకర్త్రే మునివందితాయ ప్రభాకరేంద్రగ్ని విలోచనాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ.
వాతము, కీళ్ళనొప్పులు మొదలగు రోగములను నాశనం చేసేవాడు, మునులచే పూజింపబడినవాడు, సూర్యుడు, చంద్రుడు, అగ్ని నేత్రములుగా కలవాడు వైద్యనాథుడైన శివునికి నా నమస్కారము. వాక్రోస్త్ర నేత్రాంఘ్రి విహీన జంతోః వాక్రోస్త్ర నేత్రాంఘ్రి సుఖప్రదాయ కుష్ఠాది సర్వోన్నత రోగహంత్రే శ్రీ వైద్యనాథాయ నమఃశివాయ. వాక్కు, వినికిడి శక్తి, కాంతి చూపు, నడిచే శక్తి కోల్పోయిన జీవరాశులకు ఆ శక్తులను తిరిగి కల్పించేవాడు, కుష్టు మొదలగు భయంకరమైన రోగములను నిర్మూలన చేసి ఆరోగ్యమును ప్రసాదించేవాడు వైద్యనాథుడైన శివునకు నా నమస్కారము. వేదాంత వేద్యాయ జగన్మయాయ యోగీశ్వర ధ్యేయ పదాంబుజాయ త్రిమూర్తి రూపాయ సహస్రనామ్నే శ్రీ వైద్యనాథాయ నమఃశివాయ. వేదముల ద్వారా తెలుసుకునే దైవము, విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు, యోగులచే ధ్యానింపబడిన పాద పద్మములను కలిగినవాడు, త్రిమూర్తుల రూపమైన వాడు, సహస్రనామముల కలవాడు వైద్యనాథుడైన శివునకు నా నమస్కారము. స్వతీర్థ మృద్భస్మ మృదాంగ భాజాం పిశాచ దుఃఖార్తి భయాపహాయ ఆత్మస్వరూపాయ శరీర భాజాం శ్రీ వైద్యనాథాయ నమఃశివాయ. ఆయన దేవాలయమున ఉన్న పుణ్య పుష్కరిణి స్నానము వలన, వేప చెట్టు కింద మట్టి మరియు భస్మము వలన ప్రేత భూత ప్రేతముల బాధ దుఃఖములు, నష్టములు, కష్టములు, భయములు, రోగములు తొలగించే ఆత్మస్వరూపుడైన దేహమునందు నివసిస్తున్న వైద్యనాథుడైన శివునకు నా నమస్కారములు. శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ స్రగ్రంథ భస్మాద్యభిశోభితాయ సుపుత్రదారాది సుభాగ్యదాయ శ్రీవైద్యనాథాయ నమఃశివాయ. నీలకంఠుడు వృషభమును పతాకమందు చిహ్నముగా కలవాడు, పుష్పములు గంధము భస్మముచే అలంకరింపబడి శోభిల్లేవాడు, సుపుత్రులు, మంచి ధర్మపత్ని, సత్సంపదలు, అదృష్టమును ఇచ్చేవాడు వైద్యనాథుడైన శివునకు నా నమస్కారము. ఫలశ్రుతి: బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతి చ జపేన్నామత్రయం నిత్యం మహారోగ నివారణం. బాలాంబికాపతి, జరామరణముల భయమును పోగొట్టేవాడు అయిన వైద్యనాథునికి ఈ వైద్యనాథాష్టకం మూడు సార్లు పఠించేవారికి సకల రోగ నివారణ కలుగును.
మీ గనుక ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సహకరించగలరు.